రైతులు, రైతు కూలీలు, కార్మికులు, విద్యార్థుల హక్కుల కోసం నిరంతరం పోరాటాలు చేసి అన్ని వర్గాల ప్రజల మద్దతు పొందిన సిపిఐ శతజయంతి ఉత్సవాలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నామని సిపిఐ జిల్లా కార్యదర్శి మంద పవన్ తెలిపారు. ప్రజాస్వామ్య హక్కులను కాలరాసేలా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న ఎన్ని అడ్డంకులు ఎదురైనా కమ్యూనిస్టు పార్టీ ప్రజా సమస్యలపై పోరాటాన్ని మరింత ఉధృతంగా కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో సిపిఐ శతజయంతి ఉత్సవాల సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణ వీధుల గుండా సాగిన ర్యాలీ అనంతరం సిపిఐ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంద పవన్ మాట్లాడారు. తెలంగాణ రైతాంగ పోరాట స్ఫూర్తితో సుమారు ఐదు వేల మంది కమ్యూనిస్టు పార్టీ నాయకులు బలిదానం చేయగా వారి త్యాగాల ఫలితంగా రాష్ట్రంలో పది లక్షల ఎకరాల భూమిని పేదలకు పంపిణీ చేయడం జరిగిందన్నారు. రైతులు, రైతు కూలీలు, కార్మికులు, విద్యార్థుల సమస్యలతో పాటు ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న కమ్యూనిస్టు పార్టీ నాయకులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పుడు కేసులు నమోదు చేస్తున్నాయని విమర్శించారు. ఉపా, టాడా వంటి కఠిన చట్టాలను ప్రయోగించి సాయిబాబా, వరవర్రావు, గాదె ఇన్నయ్య వంటి మేధావులను అక్రమ కేసులతో ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. పేదలు, శ్రమజీవుల పక్షాన నిలబడిన పార్టీగా సిపిఐ తన చరిత్రను కొనసాగిస్తోందన్నారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా నాయకుడు బట్టు దయానందరెడ్డి, గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శివలింగ కృష్ణ, గజ్వేల్ పట్టణ బాధ్యుడు చింతా శ్రీనివాస్తో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసినటువంటి గతంలో అమరులైనటువంటి అమరులను స్మరించుకుంటూనే, పనిచేసినటువంటి సీనియర్లను గౌరవించుకుంటూనే జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన ఎర్ర జెండాలను ఎగరవేస్తూ వంద సంవత్సరాల ఈ సుదీర్ఘ ప్రయాణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సాధించినటువంటి విజయాలను నెమరు వేసుకుంటూనే రాబో రోజుల్లో ఈ దేశ ప్రజానీకం కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం మరి పనిచేసేటువంటి సందర్భంలో వారి యొక్క హక్కుల కోసం ఏ విధంగా పనిచేయాలనే అంశాలకు సంబంధించి ఈ యొక్క వంద సంవత్సరాల వార్షికోత్సవాల సందర్భంగా మేము ఆ రకమైనటువంటి ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో ఆవిర్భవించి ఈ వంద సంవత్సరాల గడుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ముఖ్యంగా రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మికులు అదేవిధంగా విద్యార్థి యువకుల సమస్యలపైన వంద సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటూనే అనేకమైనటువంటి పోరాటాలు, ఉద్యమాలు చేసి ప్రజా గొంతుకగా కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల హృదయాల్లో గూడు కట్టుకున్నటువంటి మనం విషయాన్ని ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా అభిప్రాయపడతా ఉన్నాను.